ఏపీసీపీలో ఉన్న దైవ సేవకులు, కార్యవర్గ సేవకులందరూ కూడా రావటం జరిగింది. తల్లిగారిని చూసాం, చెయ్యిరిగింది, కట్టు వేశారు. సేవకులుగా వచ్చి పరామర్శించాం. మరి అంతేకాదు, ఆర్థికంగా సపోర్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏ సేవకునికి, సేవకురాలికి ఇబ్బంది జరిగినా ఏపీసీపీలో మరి అనేక కార్యాలు చూశారు మీరు. అనేకులు ఈ సపోర్టును పొందుతున్నారు. సపోర్ట్ పొందిన వారు కూడా ఎలాగ జరిగిన వారికి సహకారులుగా ఉండాలని తెలియపరుస్తున్నాను. నా వెనకలు కూడా కొంతమంది దైవ సేవకులు మాట్లాడతారు. అందరూ మేలు పొందుతున్నారు. మీరు చూస్తున్నారు యూట్యూబ్లో, అందరికీ కూడా ఇది ఉపయోగం. APCPA అద్భుతంగా ప్రతి నెల కూడా మొదటి గురువారం ఒక్కొక్క సంఘంలో, ఒక్కొక్క గ్రామంలో పెడుతున్నాం. మరి జాయిన్ అయ్యేవారు కూడా వస్తే మేము ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలండి అయ్యా, వందనాలు.
వారి తల్లిగారు మరి బలహీనతకు గురయ్యారు. చేతికి ఫ్రాక్చర్ అయింది కాబట్టి ఎంతగానో బలహీన స్థితిలో ఉన్నారు. ఆ దైవ సేవకులందరూ కూడా ప్రార్థన చేసి ఉన్నారు. వారికి అందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మీరు అందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, చాలామంది దైవ సేవకులు ఇలాగే మనం అందరం కూడా చేస్తున్నాం. మరి వాళ్ళందరూ కూడా సహకారం పొందుకున్న వాళ్ళు కూడా కొంత ఇలాంటి కూడుకులకు రాలేకపోతున్నారు. వారు అందరూ కూడా సహకారులుగా, సపోర్ట్గా, బాధ్యత కలిగినగా మనం ఉండాలి. మనం మేలు పొందుకున్న మనం అందరం కూడా మరి తోటి వారికి సహకారులుగా మనం నిలబడాలి. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కొనసాగాలంటే మనం అందరం కూడా కలిసి ఒకే మాట మీద ఉంటూ దేవుని ప్రేమను క్రియలో చూపించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో మనం అందరం కూడా తల్లిగారి కొరకు మనం అందరం ప్రార్థన చేద్దాం. ఇటు మాటలు దేవుడు మన ఇనుకులు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి కృతజ్ఞత స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము.
తండ్రి మీ స్తోత్రం. అవును,
ఏ సేవకునికి ఏ బలహీనత వచ్చినా మీ ప్రేమను చాటటానికి ఈ గొప్ప ఆధిక్యత మాకు ఇస్తున్నందుకు స్తోత్రాలు నాయన.
అవును, స్తోత్రాలు తండ్రి. స్తోత్రం.
దైవజనులు సురేష్ అయ్య గారు, వారి తల్లిగారు నాయన జారిపడి ఆ చెయ్యి ప్యాచరయ్యి ఎంతో బాధపడతా ఉన్నారు. అయా, మీ గాయపడిన హస్తంతో తల్లికి సంపూర్ణ స్వస్థత కలుగునుగాక,
అవును,
ఆమేన్.
ఇంకా పరిచర్యలో వాడబడునుగాక, బలవంతురాలుగా మలచబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
మీరు వాడుకోండి తండ్రి ప్రభా, మీకు స్తోత్రాలు. ఏపీసీపీలో ఉన్న అయా సభ్యులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇలాగా అయా ఇదిగో ప్రభా, ఎక్కడ మేము వినలేదు చూడలేదు, కానీ ఏ సేవకునికి బాగోకపోయినా అయా ఒక కుటుంబముగా అక్కడ చేరి పరామర్శించి ప్రార్థన చేసి అయా సహాయ సహకారాలు అందించే గొప్ప APCPA ఒక సహవాసాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ,
అవును,
స్తోత్రాలు.
మరి తల్లిగారిని బలపరిచి మీ కృపతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకోండి.
అవును.
యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు నామానికి స్తోత్రం. దైవజనురాలు మణమ్మ గారు పడిపోవడాన్ని బట్టి చేయి ఇరిగిపోయింది. మరి APCPAలో దైవజనురాలుగా కొనసాగుతూ ఉన్నారు. దైవజనులమైనటువంటి మేమందరం కూడా APCPAలో కొనసాగుతున్న ప్రతి దైవజనుడికి ఎటువంటి కష్టం వచ్చినా మేమందరం ఐక్యంగా ఏక మనసు కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరికి కష్టం వచ్చినప్పుడు ఒకరం చేయి చేయి కలిపి కొంత మానసిక ధైర్యాన్ని, ఆర్థికపరమైన సహకారాన్ని అందించడమే కాకుండా బాధలో ఉన్నవారి కొరకు ప్రార్థన చేసి మేమున్నామని చెప్పి ధైర్యపరిచి వెళ్ళే ఒక మంచి సహవాసంగా ఉండడాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను నేను. తమ్ముళ్ళు, కార్యవర్గంలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా మంచి మనసు కలిగి చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు APCPA పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి నియోజకవర్గం భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సేవకులందరికీ ఒక ధైర్యాన్ని నింపేటటువంటి సహవాసంగా ఉందని చెప్పడంలో ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రతి సేవకుడికి మేము ఈ విధంగానే అండగా ఉండాలనేటటువంటిది మా ఆలోచన. దేవుడు మా హృదయాల్లో పెట్టినటువంటి భారం మాలాగా మిగిలిన సేవకులు కూడా ముందుకు రావాలి. ఇలాగే సేవకుడు కుటుంబంలో ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సహకారం అందించుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు కొంత ఆర్థిక సహకారాన్ని అందిస్తూ సేవకుడికి సేవకుడు అండగా ఉంటాడు అనేటటువంటి ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించే విధంగా అన్ని సహవాసాలు ఇలాగే పురోభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము. అంతేకాకుండా మా ఈ కార్యాచరణ మీలో ఎవరికైనా నచ్చినా, మాతో కలిసి ముందుకెళ్లాలన్న ఆలోచన కలిగి ఉన్నా మీరు తప్పకుండా మాకు ఫోన్ చేయండి. మాతో కలిసి పనిచేయడానికి, మేము మీతో కలిసి పనిచేయడానికి, మేము మీతో ఉండడానికి, మీరు మాతో ఉండడానికి తప్పకుండా మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మీరు మమ్మల్ని ఆహ్వానించినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు వస్తే మీతో కలిసి ప్రభు యొక్క ప్రేమను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విధంగా ముందుకు వెళుతున్నటువంటి ఈ APCPA కార్యాచరణ అంతటి కొరకు వీక్షకులు అందరూ కూడా ప్రార్థించాలని, క్రైస్తవ విశ్వాసం పట్ల సేవకుడు పడే కష్టం పట్ల భారం కలిగిన ప్రతి విశ్వాసి, ప్రోత్సహించే ప్రతి ఒక్కరూ కూడా మా కొరకు ప్రార్థిస్తారని, మా టీం కొరకు ప్రార్థన చేస్తారని, మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సేవకులకి అండదండగా నిలిచే కార్యక్రమాలు చేయాలని ఆలోచనతో ఉన్నాం. కాబట్టి దానికి అనుగుణంగా మీరు అందరూ కూడా మా కొరకు ప్రార్థించాలని కోరుతున్నాం. అలాగే దయామణి గారి కొరకు కూడా ప్రార్థన చేయండి. ఆమె పూర్తిగా కోలుకునే వరకు ప్రార్థన చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా APCPA సహవాస సేవకులు కొంత ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని మేడం గారికి అందజేస్తున్నారు ఈ సందర్భంగా.